హలో హలో గైస్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీకు ఈరోజు నేను ఫస్ట్ టైం అమెరికాలో ఒక సత్యనారాయణ స్వామి వ్రతానికి అయితే వెళ్తున్నాను. వెళ్ళేది ఎవరింటికో కాదండి, మా వదిన వాళ్ళ ఇల్లు అనమాట. అంటే మా వారి తాలూకా సొంత పెద్దమ్మ వాళ్ళ అమ్మాయి అనమాట. ఇక్కడ దగ్గరలోనే ఉంటారు మాకు, అప్పుడప్పుడు వెళ్తూ వస్తూ ఉంటాము. కానీ ఎప్పుడు కూడా నేను మీకు చూపించడానికి అవ్వలేదన్నమాట. దీపావళికి కూడా చాలా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఆ వీడియోని ఎడిట్ చేసి కూడా ఇంకా అది అయిపోయి చాలా డేస్ అయిందని అలా లేట్ అయిపోయి విడిచిపెట్టేసా. సో ఈసారి అయితే ఈ వ్లాగ్ని మాత్రం మిస్ చేయకుండా నేను మీకు చూపిద్దామనే ఉద్దేశంతో మొత్తం తీసానమాట, పూజ అవి ఎలా అయిందని. ఎందుకంటే మీకు కూడా తెలుస్తుంది కదా ఇక్కడ ఎలా అవుతుంది అని. నేను కూడా చూస్తున్నాను కొత్తగా ఇక్కడ ఎలా సత్యనారాయణ వ్రతం చేస్తారు అని. సత్యనారాయణ వ్రతం అనేది మన వైపు అయితే ఎప్పుడో ఒకసారి మన గృహప్రవేశానికి కానీ పెళ్ళయ్యాక కానీ మనం చేసుకుంటాం కదండి, లేదంటే మొక్కు అలా ఉండేటప్పుడు. కానీ ఇక్కడ మాత్రము చాలామంది ఇయర్లీ వన్స్కి చాలామంది చేసుకుంటారనమాట. సో మేము వచ్చాక మా వదిన ఇది చేయటము మొదటిసారి, ముందు చాలాసార్లు చేసుకున్నారు వాళ్ళు కూడా. సో మాకైతే చాలా హ్యాపీగా ఉంది ఇక్కడ వ్రతానికి రావడము. ఇక్కడ మనకి పూజారి వచ్చి ప్రసాదము చేస్తారు కదండి. ఇక్కడ ఏంటంటే ఎవరు చేస్తున్నారో వాళ్ళే ప్రసాదము తయారు చేసుకోవాలి. మా వదిన అయితే ఆల్రెడీ ప్రసాదం డెకరేషన్ అన్నీ కూడా చేసి రెడీగా ఉన్నారనమాట. మేము వెళ్ళేటప్పటికే చాలామంది వచ్చారేమో అనుకుంటే మనమే ముందు వెళ్ళామండి. వదిన అన్నీ రెడీ చేసి తను ఇంకా రెడీ అవుదామని వెళ్ళేటప్పటికి కొత్త కొత్తగా వాళ్ళ ఇంట్లో పెట్టున్నారు. ఆ 3D బొమ్మలు చూశారు కదా, వదిన ఇంకా అన్న వాళ్ళిద్దరు పిల్లలది. వాళ్ళు మొన్న కాలిఫోర్నియాకా లాస్ ఏంజల్స్కి ఎక్కడికో వెళ్తే వాళ్ళు అది చేయించుకున్నారంట. సో అది మేము చూస్తున్నాము, కొత్తగా అది పెట్టున్నారు. ముందు మనం వచ్చేటప్పుడు ఇది లేదు. సో అవి చూసుకుంటూ వెయిట్ చేస్తున్నాం పూజారి కోసం. వదిన అయితే ఇంకా రెడీ అయ్యి, ముందైతే మన ఇంటి దేవుడి గదిలో పెట్టుకుంటాం కదండి దీపం ఫస్ట్ ఏ పూజ అయినా కానీ. సో తనైతే ముందు అక్కడ పూజ చేసుకొని వ్రతం దగ్గర కూడా మిగిలినవన్నీ అరేంజ్ చేసుకుంటున్నారనమాట. నేను కూడా చిన్న చిన్నగా మన ఆ టైంకి ఏవైతే ఏమైనా హెల్ప్ చేయాల్సి ఉంటే చిన్న చిన్నవి అందిస్తున్నాను. ఆ దండ వేయటానికి పటంకి మేకులు అట్లాంటివి ఏం లేవండి. సో అందుకే ఏం చేసామంటే జస్ట్ ఆ ముడినే మళ్ళీ ఇంకొంచెం ముడి వేసి ఆ కార్నర్కి ఈ కార్నర్కి అలా తగిలిస్తే దండ బాగా ఉండిపోయిందనమాట. ఒకవైపు వర్షం పడుతుందండి, ఒకవైపు ఈవినింగ్ టైము చాలా అంటే వర్షమైనా కానీ చాలా పీస్ఫుల్గా ఉందనమాట మొత్తం. కొంచెం కొంచెం మీకు వద్దాం వాళ్ళ ఇల్లు కూడా కొంచెం కొంచెం చూపించినట్టు ఉంటుంది కదా, సో అలా ఇది కూడా తీస్తున్నాను. ఇక్కడ ఏంటంటే మామిడి కొమ్మ పెట్టడానికి బయట అసలు కనీసం కనీసం అంటే కనీసం ఏమీ లేదనమాట మామిడి కొమ్మ పెట్టుకోవడానికి. సో ముందు వెనక చూసి మళ్ళీ బ్యాక్ సైడ్కే అటు ద్వారానికి అటువైపు ఇటువైపు పెట్టేయడానికి చూస్తున్నారు. సో నేను వాళ్ళది పెట్టేటప్పుడు నాకేమనిపించిందంటే అక్కడ ఉండే బనానా ట్రీ చూసారు కదండి, అరటి చెట్టు, అది అక్కడెందుకు, మన దగ్గర ఎలాగో అరటి కొమ్మలు లేవు కదా, సత్యనారాయణ వ్రతంకి మనం పెట్టుకుంటాం కదా అని చెప్పి ఆ చెట్టుని తెచ్చి నేను ఈ పక్కన పెట్టమన్నాను అనమాట. సో అది వాటికి కింద వీల్స్ ఉన్నాయి ఆ మొక్కకి కిందన, ఆ కుండీకి కిందన అనమాట. సో ఈజీగా మనం అక్కడికి తెచ్చేయగలిగామన్నమాట, పెద్దగా శ్రమ లేకుండా. సో పూజారి గారు వచ్చేసారు, అన్న కూడా వచ్చేసారు రెడీ అయ్యి. ఇప్పుడు పూజనైతే చూద్దామండి. మనము వ్రతం చేసుకునే ముందు నవగ్రహానికి కూడా పూజ చేస్తాం కదండి. అలా ఆ నవగ్రహానికి కూడా పూజ చేయటానికి ఆయన పూజారి గారు అన్నీ అరేంజ్ చేసి దాంట్లో నవధాన్యాలు, ఇంకా డ్రై ఫ్రూట్స్, ఇంకా పళ్ళు పువ్వులు అన్నీ కూడా అరేంజ్ చేస్తున్నారనమాట ఆ మండపము. సో ఇదంతా ఫుడ్ అండి, మొత్తం కూడా బయట నుంచి ఆర్డర్ పెట్టించారనమాట. ఇక్కడ దగ్గర దగ్గర ఒక 35 ఇట్లా వస్తున్నారు, 35 మంది ఇలా. సో మొత్తం ఫుడ్ అయితే తెప్పించారు.
సర్వవిఘ్నోపశాంతయే.
మా వారు అక్కడ అన్ని అరేంజ్ చేసుకుంటున్నారనమాట.
అగజాననపద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. దేవీం వాచమయయంత దేవాస్తాన విశ్వ
మేము ఇండియాలో ఉండేటప్పుడు మా వదిన మాకు సాంగ్స్ పాడి పంపించేవాళ్ళండి. చాలా చాలా బాగా పాడుతారనమాట. అప్పుడు ఆ మైక్ని వాడి కూడా సాంగ్స్ పాడి పంపించారు. సో నేను ఇక్కడికి వచ్చాక మళ్ళీ ఆ మైక్ని చూడటము ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు వీడియోలో చూసేదాన్ని వదిన ఏమైనా పంపించేటప్పుడు. సో చాలా బాగా వినిపిస్తుంది అనమాట, అది మంచిగా వినిపిస్తుంది ఆ మైక్లో కూడా.
పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష్య ఆత్మానం సంప్రోక్ష్య మనం కూడా
ఇప్పుడు మా వదిన పాట పాడుతున్నారండి.
సరే వచ్చేసింది కదా.
పాడు పాడు, పాడాలి కదా.
ఇది నాతరమా భవ సాగర మీదను నలినదలీక్షను రామ.
కథ చదువుతున్నప్పుడు నేను కూడా వింటున్నాను కనుక నేను వీడియో తీయలేకపోయానండి. ప్రతి కథ అయిపోయినప్పుడు కూడా ఆరతిస్తారు కదా, అలా ప్రతి స్టోరీ అయిపోయినప్పుడు ఆరతిస్తున్నారనమాట. అలా మొత్తానికి కథలు కూడా అయిపోయాయండి.
ఎన్నో లక్షల మందిని
ఇప్పుడు మళ్ళీ ఒక పాట వస్తుందండి. దయచేసి అది అంత మంచి గొంతు నాదనుకోవద్దు, మా వదిన పాడుతున్నారనమాట.
మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ, నోచిన వరము చూసిన వారికి చూసిన ఫలము, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, స్వామిని కొలిచి హారతులీరమ్మ, స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ స్వామిని దర్శించే కనులే కన్నులట, స్వామిని పూజించే మూర్తిని దర్శించే కనులే కన్నులట, తన కథ వింటే శ్రీ సత్యనారాయణుని సేవకులారా.
మళ్ళా చెప్పండి.
చెప్పాలంటే మా పెద్దత్తమ్మ గారు కూడా చాలా చాలా బాగా పాడతారండి. అంటే వదిన వాళ్ళ అమ్మగారు. మా అత్తమ్మ గారు కూడా చాలా చాలా బాగా పాడతారు. అన్నమయ్య కీర్తనలన్నీ చాలా నేర్చుకుంటారు, చాలా బాగా పాడతారు. సో అలా మా వదినలు కూడా బాగా పాడతారనమాట. మా హస్బెండ్ గారు కూడా బాగానే పాడతారు. నేను మా అత్తమ్మ వింటూ రోజు తను పాడతారు కనుక వింటూ వింటూ 1 2 కొంచెం కొంచెం పాటలు వస్తాయన్నమాట. కానీ నా గాత్రం అంత అద్భుతంగా ఉండదు కనుక నేను అంతగా ఇక్కడ మన టాలెంట్ చూపించలేదు, వాయిస్ పెద్ద బాగోదు కనుక. కానీ ఎప్పుడైనా నా గాత్రాన్ని, నా స్వరాన్ని కూడా నేను మీకు వినిపిస్తాను ఖచ్చితంగా వేరే బ్లాగ్స్లో.
రమణీయ గాత్ర సీతా కళ్యాణ.
ఇక్కడ మా వదినతో పాటు వచ్చిన వాళ్ళందరూ కూడా ఎంత చక్కగా పాడుతున్నారంటే వీళ్ళు చాలా బాగా నేర్చుకుంటారు కూడా అండి, వీక్లీ వన్స్ అలాగా. సో చాలా చాలా బాగా పాడుతున్నారనమాట. సో వాళ్ళ టాలెంట్ చూసాక అసలు నేనైతే కనీసం కనీసం ప్రయత్నం కూడా చేయలేదు. సో పూజ అయితే వ్రతం అయితే ఇలా కంప్లీట్ అయిపోయిందండి. ఇట్లా పూజారి గారికి ఇలా బట్టలు లాస్ట్లో పెడతారు కదా, అది కూడా అయిపోయింది. సో మొత్తానికి పూజ చాలా బాగా అయింది. ఇప్పుడు నా ఫేవరెట్, మన అందరి ఫేవరెట్, ఎవరికైనా ఏ పెళ్ళికి వెళ్ళినా, ఏ పూజకి వెళ్ళినా, ఏ వ్రతంకి వెళ్ళినా మనం వెయిట్ చేసేది మెయిన్ మంచిగా ఈ మిగిలిన ప్రసాదాలు ఫుడ్ కోసం కదండి. మర్చిపోయానండి చెప్పడం, మా వదిన చేశారు కదండి హల్వా, అదైతే చాలా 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 టేస్టీగా వచ్చిందనమాట, చాలా బాగుంది. అది ఆ ప్రసాదాన్ని తిన్నాక ఈ ఫుడ్ దగ్గరికి వచ్చాము. చాలా వెరైటీలు ఉన్నాయి కదా అండి. ఫ్రైడ్ రైస్ ఉంది, ఇంకా వెజ్ బిర్యానీ ఉంది, ఇంకా డబుల్ కా మీఠా, మైసూర్ బజ్జీ, అప్పడాలు, పన్నీర్ కర్రీ, దొండకాయ కర్రీ, పెరుగు వడ, ఇంకా ఏవేవో మొత్తం చాలా రకాలు ఉన్నాయి. మొత్తం అన్నీ కూడా చాలా టేస్ట్ బాగుంది కూడా అండి. ఇక్కడ మన వాళ్ళని కలవడం, మన వాళ్ళతో పాటు అందరినీ కలవడం కూడా చాలా హ్యాపీగా ఉంటుంది కదా. సో అలా అయితే ఈ వ్రతం ఇంత చక్కగా అయిపోయింది. మీ అందరు కూడా బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. సో మళ్ళీ మంచి వ్లాగ్తో మీ ముందుకి వస్తా అండి. ఖచ్చితంగా మన ఛానల్ని అయితే చూస్తూ ఉండండి guys. Thank you so much.